రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి
PERIYAR Q NEWS.
జై తెలంగాణ, జై జై తెలంగాణ.
రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలానికి సంబంధించి ఎగువ మానేరు ప్రాంతంలో ఈ ఆర్ఎన్బి హైవే రోడ్డు పైన మరి ఇక్కడ కుంగిపోయింది రోడ్డు పరిస్థితి. మరి ప్రమాదం జరిగితే ఎవరు బాధ్యులు అనేది కూడా మనం చూసుకుందాం. ఇప్పటికైనా గంభీరావుపేట మండలానికి సంబంధించిన రోడ్లు పూర్తిగా అధికారులు దృష్టి పెట్టి ఇక్కడ ప్రమాదంగా ఉన్న రోడ్లైనా మీరు వెంటనే పరిష్కారం చేసి ఈ గుంతను కూడా మూసివేయాలని కూడా ప్రజల తరపున అలాగే ప్రత్యేకంగా పత్రిక తరపున కూడా మేము తెలియజేసుకుంటున్నాము. మరి ఇక్కడ ఈ అర్ధరాత్రి ఎవరు కావలి ఉండాలి? ఈ అర్ధరాత్రి ఇక్కడ ఎవరు కావలి ఉండాలి? మరి కావలికి ఎవరుండి ఇక్కడ ప్రమాదం జరిగితే ఎవరు బాధ్యులు? ఈ గుంత దగ్గర ప్రమాదం జరిగితే ఎవరు బాధ్యులు అనేది భారత్ చూడండి. మరింత సమాచారంతో జై హో భారత్. అధికారులు నిత్యం పర్యవేక్షణ చేస్తున్నాము, ఆర్ఎన్బి రోడ్లు కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాం అన్న పరిస్థితిలో గుంతలు పడుతున్నాయి. ఓ బ్రిడ్జ్ పైన గుంతలు, ఎగువ మానేరు ప్రాంతంలో గుంత పడింది. ఇలాంటి గుంతను కూడా చూడకుండా మానవత్వాన్ని చాటుకుంటున్న సామాన్య ప్రజలు సిగ్నల్ ఇవ్వడానికి ఎరుపు అలాంటి ఒక టవల్ తీసి మానవత్వాన్ని చాటుకుంటున్న గంభీరావుపేట గంగపుత్రులు, గంభీరావుపేట గంగపుత్రులు వాళ్ళ టవల్ను చింపి ఇక్కడ ఒక సిగ్నల్గా ఏర్పాటు చేస్తున్నారు. మరి ఇప్పుడు పడింది బ్రదర్?
గంట, గంటన్నర అవుతుంది. బాగా లోడ్ బండి పోయింది. ఇక్కడ వస్తూనే ఉన్నాడు. అది చూసి మేమే ఇక్కడ రాళ్ళు గిట్ల పెట్టి టవల్ కట్టి.
ఇది టవల్ ఎవరిది? ఆ? మీయేనా? అంటే ఇది ఒకటి విషయాన్ని ఎవరికైనా వస్తే ప్రమాదం జరగకుండా.
మనం బైక్ మీద వచ్చి కింద పడతారా, మేము ఇట్లా రాళ్ళు పెట్టి బట్టలు పెట్టి.
ఇది సామాన్య ప్రజలు, తెలంగాణలో మానవత్వాన్ని చాటుకుంటున్న ప్రజలు, గంభీరావుపేట గంగపుత్రులు తలకున్న టవల్ని తీసి ఇక్కడ ఒక, అంటే ఇక్కడ ప్రమాదం జరగబోతుంది, ప్రమాదం జరుగుతుంది అనే ఒక తన మానవత్వం చాటుకున్నారు. మరి ఇప్పటికైనా అధికారులు స్పందించి ఇది వెంటనే మరమ్మతు చేపట్టి ప్రయాణికులకు కూడా భద్రత కల్పించాలి. ప్రాణ నష్టంగా ఉంది. మరి ఇప్పటి వరకు వెంటనే స్పందించి ఆర్ఎన్బి డిఈ ఏఈ వెంటనే స్పందించి మరమ్మతు చేపట్టి ఈ గుంతను పూడ్చాలని కూడా వేడుకుంటున్నాం. జై హో భారత్.